నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం కోసలరాజు ప్రసన్నది, పాలీలో అయితే ప్రసన్నది అంటారు, కొన్ని చోట్ల తెలుగులో అయితే ప్రసన్న చిత్తుడు అని కూడా పిలుస్తారు. పదహారు జనపదాల్లో కోసల రాజ్యం కూడా ఒకటి. ప్రాధాన్యతలో ఇది రెండవది ఈ రాజ్యం, కోసల రాజ్యం. దాని రాజు సంజయ కోసలుడు, అతని కుమారుడే ఈ ప్రసన్నజిత్తుడు. ప్రసన్నది ఆయన తక్షశిల విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసం చేశాడు. అతనితో పాటు మల్ల రాకుమారుడు బంధులుడు, ఇంకా లిచ్చవి రాకుమారుడు మహాలి కూడా అక్కడే విద్యను అభ్యసించారు. ఆ తర్వాత ప్రసన్నజితుడు తన సామర్థ్యాన్ని గమనించిన అతని తండ్రి రాజ్య పరిపాలన భారాన్ని అతనికి అప్పగించాడు. ఇంకా బంధులుడు, మహాలి, ప్రసన్నజిత్తుడు వాళ్ళంతా కొంచెం స్నేహితులుగా ఉండటం వల్ల వారి వారి రాజ్యాలు మిత్ర రాజ్యాలుగా శాంతిని విరజిమ్మాయి. ప్రసన్నజిత్తుడి సోదరి కోసలాదేవి, ఆమె వివాహం మగధరాజైన బింబిసారునితోను, ఇంకా బింబిసారుని సోదరి వివాహం ఈ ప్రసన్నజిత్తుడితోటి జరగడంతో ఆ రెండు రాజ్యాల మధ్య చాలా కాలం శాంతి నెలకొంది. మగధరాజుకు తమ కాశీ రాజ్యాన్ని ప్రసన్నజిత్తుడు కట్నంగా బింబిసారుడికి ఇచ్చాడు. ఇలా స్నేహ సంబంధాలతో ఈ రాజ్యాలన్నీ సుభిక్షంగా ఎంతో ఆర్థికంగా కూడా ఎంతో అభివృద్ధి చెందాయి. ప్రసన్నజిత్తుడు తన రాజ్య ఆర్థిక అభివృద్ధి కోసం వ్యాపారం ఎంతో అవసరమని భావించి మగధలో ప్రముఖ ప్రపంచ వ్యాపారవేత్తలైన జ్యోతిక, జటిల, మెండక, ఇంకా పున్నక, కాకవటియ అనే వర్తక వే శ్రేష్ఠులు అంటే వ్యాపారస్తులు, వాళ్ళలో ఒకరిని తమ దేశం పంపించవలసిందిగా బింబిసారుడిని అంటే తన బావైన బింబిసారుడిని అడిగాడు. అయితే ఆయన మెండకుడి కుమారుడైన ధనుంజయ శ్రేష్ఠిని పంపుతాడు. ఈ ధనుంజయ శ్రేష్ఠి ఎవరంటే విశాఖమాత వాళ్ళ తండ్రి.
ప్రసన్నజిత్తుడు ఆయన్ను తన దేశం తీసుకువచ్చి సాకేత నగరంలో నివాసం ఏర్పరిచాడు. ఆయన కుమార్తె విశాఖ వివాహానికి హాజరై కొన్ని రోజులు ఆ సాకేతపురంలో విడిది చేశాడు. ఈ విధంగా వారికి సన్నిహితుడైన అంటే సన్నిహితుడై దేశ ఆర్థిక పురోగతికి హితుడయ్యాడు. శాంతి నెలకొని ఉండటంతో ఇంకా విద్యావంతుడు అవటంతో ప్రసన్నజిత్తుడు రాజ్యాన్ని జనరంజకంగా పాలించాడు. తెలివిగల వారిని తన అంతరంగికులుగా, మంత్రులుగా నియమించుకున్నాడు. భార్య మల్లిక బుద్ధ భగవానుని ఉపాసిక అవ్వడంతో ప్రసన్నజిత్తుడు కూడా బుద్ధుని బోధన పట్ల ఆకర్షితుడయ్యాడు. ధర్మాన్ని ధారణ చేశాడు. పదే పదే బుద్ధుణ్ణి దర్శించి అనేక జీవిత సమస్యలకు పరిష్కారం పొందాడు. ఒకరోజు ఆయన భగవానుణ్ణి ముప్పొద్దులా కలిసిన సందర్భాలు కూడా, అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా మూడు పూట్లు కలిసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఒకసారి యజ్ఞ బలులకి ఆదేశించిన ప్రసన్నచిత్తుడు తన భార్య మల్లికా ప్రేరణతోటి బుద్ధుని వద్దకు వెళ్ళి బుద్ధుని ధర్మం, బుద్ధుడు చెప్పిన బోధనలు విని ఆ యజ్ఞ బలులను నిషేధించాడు. ఆ మరణ అనంతరం అంటే బుద్ధుని ఉపాసకునిగా అంటే మరణం వరకు కూడా ఎంతో శ్రద్ధతో ధర్మానికి సేవ చేశాడు. ఎన్నో ఆరామాలను నిర్మించాడు. భగవానునికి ఎంత ఆప్తుడైనప్పటికీ ఇతర సాంప్రదాయాల వారిని కూడా ఎంతో ఆదరించాడు, గౌరవించాడు. రాజ్యంలోని అన్ని సాంప్రదాయాల వారు క్షేమంగా ఉంటేనే అంతరంగిక సమస్యలు ఏర్పడవని, అంతర కుట్రలు జరగవని భగవానుడు బోధించిన విధంగానే ప్రసన్నజిత్తుడు సర్వ మానవ శ్రేయస్సుకి పాటుపడ్డాడు. ఈ విషయంలో అశోకునికి ఆదర్శప్రాయుడయ్యాడు. త్రిపిటకాల్లోని బుద్ధుడు బోధించిన మూడవ సంయుక్త అయిన కోసల సంయుక్తలో మొత్తం కూడా మనకి ఈ ప్రసన్నజిత్తుడిపై బోధించిన వివిధ అంశాలు కనబడుతూ ఉంటాయి. మనకి సంయుక్త నికాయాలు ఒక పది పదిహేను సూత్రాలు ఒక సంయుక్తమే ఉందన్నమాట ఆయనకి బోధించిన సూత్రాల గురించి. దీనిని బట్టి ప్రసన్నజిత్తుడు చక్రవర్తి అయినప్పటికీ ధర్మ విషయాలు నేర్చుకోవడానికి బుద్ధునికి ఎంతో సన్నిహిత ఉపాసకుడిగా ఉన్నాడో మనకి తెలుస్తుంది. ఆయన భగవానునితో ఎంత మర్మం లేకుండా ఉండేవాడంటే తాను తిండిబోతునని కూడా తెలియచెప్పేందుకు వెనుకాడలేదు.
సుదర్శనుడనే ప్రసన్నజిత్తుని మేనల్లుడికి బుద్ధుడు ఒక గాథను నేర్పించి, రాజు ఎప్పుడు భోజనానికి కూర్చున్నా ఆ గాథను పలకమని భగవానుడు చెప్తాడు. అంటే అతడు కోసలరాజు చాలా ఎక్కువగా ఆహారాన్ని తినేవాడు అనమాట. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఆహారాన్ని ఎంతో జాగ్రత్తగా ఎరుకుతోటి తీసుకోవాలి. సో ఆ మేనల్లుడు అంటే కోసలరాజు యొక్క మేనల్లుడు అక్కడ ఉంటే అతడికి కోసలరాజు చెప్తాడనమాట, భగవానుడు చెప్పిన మాటలను నాకు ఆహారం తీసుకునేటప్పుడు కంపల్సరీ నువ్వు ఆ గాథలను పలుకు అని. అయితే రాజు భగవానుని గాథను అనుసరించి ఎంత తినాలో పరిశీలనాత్మకంగా నేర్చుకొని భారీ కాయం నుండి బయటపడ్డాడు. సమాన సరికాయనుగా తయారయ్యాడు. భగవానుని వద్దకు వచ్చే సమయంలో అంగరక్షకులను వెంట తెచ్చుకునేవాడు కాదు. దీంతో ఒకసారి కొందరు దొంగలు అతనికి హాని కలిగించాలని కుట్ర పన్నారు. కానీ ప్రసన్నజితుడు వారి కుట్రను ముందే పసిగట్టిన ప్రజ్ఞాశాలి. కాశీ రాజ్యాన్ని ప్రసన్నజితుడు తన సోదరి మహాకోశలకు వివాహ సందర్భంలో కానుకగా ఇచ్చాడు. తన బావగారు బింబిసారుడు అతని సొంత కుమారుడైన అజాతశత్రువుని వల్ల తాపక అంటే తాప కారాగారంలో బందీ అయి అసువులు బాయడంతో అంటే చనిపోవడంతో ఇక మహాకోశలాదేవి దిగులుతో ఆమె కూడా రోగగ్రస్తురాలై మరణించింది. సోదరి విషాద మరణం వల్ల ఉగ్రుడైన ప్రసన్నజితుడు కాశీ రాజ్యాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు. అసలే రాజకాంక్షపరుడైన అజాతశత్రువు ఈ చర్య వల్ల రగిలిపోయి మేనమామపై యుద్ధానికి ప్రకటించాడు. ప్రసన్నజితుడు ఓటమి చవి చూశాడు. కానీ మరో ప్రయత్నంలో తెలివైన యుద్ధతంత్రంతో అజాతశత్రువుని బందీ కావించాడు. ఇక బుద్ధుని ధర్మంలో పునీతుడైన ప్రసన్నజితుడు ఆ అజాతశత్రువుని క్షమించి తన కుమార్తె వజిరాన్నిచ్చి వివాహం చేసి కాశీ రాజ్యాన్ని మరలా కానుకగా అజాతశత్రువుకే ఇచ్చాడు. ఇతనికి వివాహాలు మొదటి వివాహం బింబిసారుని సోదరితోటి, అంటే రెండు రాజ్యాలు మైత్రితో మెలకలిగాయి. దానివల్ల ఆదర్శ వివాహం రెండవది. తను మహారాజు అయి ఉండి పూలమ్ముకునే వాని కుమార్తె మల్లికను వివాహం చేసుకోవడం ప్రసన్నజిత్తుడి విజ్ఞతకు నిదర్శనం. తక్షశిలలో ఉన్నత విద్యావంతుడవడం ఇందుకు కారణమేమో. మల్లిక ఎంతో సౌందర్యవతి, ఇంకా రూపానికి మించిన ప్రజ్ఞ కలిగింది. తండ్రి బుద్ధుని ఉపాసకుడవడంతో, అంటే ఆమె తండ్రి, ఆమెకు బుద్ధుని ధర్మం వినే అవకాశం కలిగింది. అద్భుతమైన కంఠస్వరంతో పూలవనంలో ఆమె పాడే పాటను విని ఆమె అంతర సౌందర్యాన్ని గమనించిన ఈ ప్రసన్నజిత్తుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. మల్లిక ప్రసన్నజిత్తుల దాంపత్యం అత్యంత ఆధ్యాత్మిక అంటే ముందుకు వెళ్ళడానికి చాలా ఉపయోగపడింది. వారిద్దరి మధ్య జరిగిన ధర్మ చర్చలు వారిని బుద్ధునికి దగ్గర చేసి ప్రజ్ఞావంతులు అవ్వడానికి దోహదం చేశాయి. మనకి చాలా సుత్తాల్లో ఈ మల్లిక కో కోసలరాజుతోటి ఇలా అంటుంది, ఎవరైనా ఏదైనా చెప్పినా వెంటనే వాళ్ళ అభిప్రాయానికి వెళ్లకుండా బుద్ధుడిని కూడా ఒకసారి కలిసి ఆయన అభిప్రాయం కూడా తెలుసుకోండి అని అడుగుతూ ఉండేదన్నమాట. సో ఈ వివాహం ఆయన్ను చరిత్రలో మహోన్నత వ్యక్తిగా నిలబెట్టింది. ఇంకా మల్లిక ప్రసన్నజిత్తుడిది ప్రేమ ఎల్లలేనిది, కల్లా కపటం లేనిది, ఏ విషయాన్నైనా నిర్భయంగా చర్చించుకోగల సన్నిహిత బంధం వారిది. రాజు రాణి అనే అహం వారిద్దరి మధ్య తలెత్తేది కాదు. ఈ సంఘటనను చూస్తే ఆ విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఒకసారి రాజు రాణి మల్లికను ఇలా అడుగుతాడు, ప్రియా, నీవు అందరికంటే ఎవరిని అధికంగా ప్రేమిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె ఇలా చెప్తుంది, నేను అందరికంటే నన్నే ఎక్కువగా ప్రేమించుకుంటాను అని మల్లిక సమాధానం చెప్పింది. రాజు కూడా, నిజమే, నేను కూడా అందరికంటే నన్ను నేనే అధికంగా ప్రేమించుకుంటాను అని బదులు ఇచ్చి రాణి తన హృదయాన్ని విప్పి మాట్లాడినందుకు సంతోషించి ఇలా ఎవరికి వారు తమనే ప్రేమించుకోవడంపై ధర్మ విచారణ చేయడానికి ఇద్దరు బుద్ధ భగవానుని వద్దకు వెళ్తారు. అంటే వీళ్ళిద్దరు మాట్లాడుకున్న విషయాన్ని భగవానుడికి కూడా చెప్తాడు. భగవానుడు, మీ అనుభూతి నిజమే, నేను నాది అనే ఆత్మభావమే అన్నిటికన్నా అందరికీ ప్రియమైనది, ఈ బంధమే అన్నిటికన్నా బలీయమైనది కూడా, దాని వలనే తృష్ణ జనిస్తుంది. కానీ మారే అంటే మారుతూ ఉండే ఈ మనశ్శరీరాలలో నేను నాది అనేది ఏది లేదు అని భగవానుడు చెప్తాడు.
ఇంకా మల్లిక తెలివితేటల వల్ల ప్రసన్నజిత్తుడు అశేష దిశాదానాన్ని సమర్థవంతంగా నిర్వహించగలిగాడు. ఇంకా మల్లిక ప్రోద్బలంతో ప్రసన్నజిత్తుడు జంతు బలులను తన రాజ్యంలో నిషేధించాడు. ఈ విషయం భగవానునికి తెలిసి మల్లిక పూర్వజన్మల్లో దిన్న అనే స్త్రీగా జన్మించినప్పుడు కూడా ఎన్నో మూగజీవాలను రక్షించింది అని చెప్తాడు. ఒకసారి మల్లిక స్నానాల గదిలో శునకంతో చెడు ప్రవర్తన కలిగి ప్రసన్నజిత్తుడి కంటపడింది. కానీ చాకచక్యంతో అబద్ధం చెప్పి ప్రసన్నజిత్తుడి దృష్టి దోషమని అతన్ని నమ్మించింది. అయితే మరణించే సమయంలో ఆమె మనసులో ఈ సంఘటన మెదలటం వల్ల, మోసం చేసిన పాపం వల్ల ఆమె మరణానంతరం అవీచి నరకంలో పడి కొంతకాలం దుఃఖాన్ని అనుభవించి తర్వాత తుషిత దేవతాలోకంలో తిరిగి జన్మించింది. మల్లిక యొక్క ధర్మజ్ఞానం, శ్రద్ధల కీర్తి ఆమె జీవించి ఉండగానే దేవలోకం వరకు చేరింది. అంటే ఒకసారి కుక్కతోటి సంబంధం పెట్టుకుంటూ ఉంటుంది. సో అది దాని కారణంగా ఆమె నరకలోకంలో జన్మను పొందుతుంది. ఇంకా రాజుకి తెలిసినా కానీ ఆమె అబద్ధం చెప్తుంది. ఇక ఆయన మూడో వివాహం కూడా చేసుకోవడం జరిగింది. జాతున్నతి కోసం వివాహం అన్నమాట ఇది. అత్యంత దుఃఖకారకమైన ప్రసన్నజిత్తుడి మరణానికి ఇది దారితీసింది. శాక్య గణతంత్ర రాజ్యం కోసలకు సామంత దేశంగా కొనసాగుతూ ఉండేది. శాక్యులు తమ వంశాన్ని అత్యంత ఉన్నతమైన సూర్యవంశంగా భావించుకునేవారు. తమ రక్తాన్ని కలుషితం చేసుకోవడానికి అంటే వేరే వంశాలకు వివాహం చేసుకునేవారు కాదు వీళ్ళు. తమ రక్త బంధువులైన కోలీయులతో మాత్రమే వివాహ సంబంధం పెట్టుకునేవారు. ప్రసన్నజిత్తుడు తమకు చక్రవర్తి అయినా కూడా తమ కంటే తక్కువ వానిగానే వారు భావించేవారు. దాంతో ప్రసన్నజిత్తుడు తన వంశాన్ని ఉన్నత వంశంగా ఇక పేరు ప్రఖ్యాతులు కాంచడానికి శాక్య రాకుమారిని వివాహం చేసుకోవాలని ఆకాంక్షించి వర్తమానం పంపాడు. కానీ శాక్యరాజు మహానాముడు తన కుమార్తెను ఇవ్వడానికి ఇష్టపడక తనకు దాసి ద్వారా పుట్టిన వాసబకత్తియాను ఆమె పేరు అన్నమాట అది, తన రాజకుమార్తెగా అలంకరించి ప్రసన్నజిత్తుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. ప్రసన్నజిత్తుడు ఆమెను పట్టపురాణిగా ప్రకటించాడు. వారికి విడుడబుడు అనే కుమారుడు కలిగాడు. విడుడముడికి యుక్త వయసు వచ్చింది. ఆ సమయంలో అత్తగారింటికి వెళ్ళిన అతనికి తాను దాసీపుత్రుడను అని తెలిసి తాత చేసిన మోసంతో రగిలిపోయాడు. ఇంకా పగతోటి శాక్యులను సంహరించడానికి పెద్ద సైన్యంతో బయలుదేరాడు. ప్రసన్నజిత్తుడు వారించినా కూడా వినలేదు. ప్రసన్నజిత్తుడు తన అల్లుడైన అజాతశత్రువుని సహాయం కోసం మగధ వెళ్ళాడు. కానీ అక్కడకు చేరుకోగానే, అంటే చేరుకునేసరికి రాత్రి అవ్వడంతో నగర ద్వారాలు మూసివేయబడ్డాయి. ఆ రాత్రి అతడు ఒక కుమ్మరి పాకలో తలదాచుకున్నాడు. అనారోగ్యం వల్ల అతడు అక్కడే మరణించాడు ప్రసన్నజిత్తుడు. ఇలా ఒక మహారాజు మరణం అనామకంగా జరగడాన్ని జరగడానికి జాతిని ఉన్నతం చేయాలన్న మిథ్యా భావన వల్లే సంభవించింది. ఇక నాలుగో వివాహం కూడా చేసుకున్నాడు. ఉబ్బిరి అనే క్షత్రియ కన్యను వివాహం చేసుకున్నాడు. ఈమె గురించిన సమాచారం అంతగా మనకి కనబడలేదు. ఇవన్నీ కూడా అట్టకథల నుంచి స్వీకరించినవి. ఇక ఒకరోజు ప్రసన్నజిత్తుడు శ్రావస్తి నగర వివాహ విహారం అంటే శ్రావస్తి నగరంలో విహారం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఒక ఇంటి కిటికీ వద్ద ఒక అందాల రాశి నిల్చొని ఉంది. ప్రసన్నజిత్తుడు ఆమెను చూశాడు. చూడగానే ఆమెపై కోరిక కలిగింది. ఆమెను తన దానిగా చేసుకునేందుకు రకరకాల మార్గాలను అన్వేషిస్తూ ఆమెకు వివాహం అయిందని తెలుసుకొని ఆమె భర్తను పిలిపించి రాజప్రాసాదంలోనే కొలువు ఇచ్చాడు. ఆ తర్వాత ఒకరోజు అతన్ని సుదూర ప్రాంతానికి పంపాడు. ఆ సాయంత్రం రాజుగారి స్నానం చేసే సమయానికి అక్కడి నుండి తామర పూలు, ఎర్రమట్టిని తీసుకొని శ్రావస్తికి తిరిగి రావాలి అని ఆజ్ఞాపించాడు అతన్ని. అంటే సేవకుడుగా పనిచేస్తున్నాడు కాబట్టి. అతను ఆ సమయానికి రాకపోతే అతన్ని చంపించి తన అతని భార్యను చెరపట్టే కాంక్షతోటే ఈ పన్నాగం పన్నాడు ప్రసన్నజిత్తుడు. ఇక భార్య అందించిన చద్దిమూటను తీసుకొని ఆ యువకుడు బయలుదేరి వెళ్ళాడు. మార్గ మధ్యంలో ఆకలితో ఉన్న తోటి ప్రయాణికునికి కొంత ఆహారం ఇచ్చాడు.
కొద్దిగా అన్నం నదిలో వేసి ఆ నదిని ఆశ్రయించుకొని ఉన్న దేవతలారా, రాజు ప్రసన్నజిత్తుడు తామర పూలు ఎర్రమట్టిని తీసుకుని రమ్మని నన్ను పంపించాడు. నేను ఈ ఉదయం నుండి చేసిన సత్కర్మల ఫలితాలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా కోసం తామర పువ్వులు ఎర్రమట్టిని తెచ్చి ఇవ్వండి అని అక్కడ వేడుకుంటాడు. ఓ దేవత వృద్ధుని రూపంలో వచ్చి తామర పూలు ఎర్రమట్టిని తెచ్చి ఆ యువకుడికి ఇచ్చాడు. ఆ యువకుడు సకాలంలో నగరం చేరుకుంటాడేమోనని భయపడిన రాజు నిర్ణీత సమయానికి ముందుగానే ఆ నగర ద్వారాలు మూసివేయించేశాడు. నగర ద్వారాలు మూసి ఉండటంతో చూసిన ఆ యువకుడు గోడ మీద తామర పువ్వులను ఎర్రమట్టిని పెట్టి, నగర ప్రజలారా, మీరే సాక్ష్యము. ఈరోజు నేను నా పనిని సక్రమంగా నిర్వర్తించాను. న్యాయం లేని రాజు నన్ను చంపి అంటే చంపించాలని చూస్తున్నాడు అని పలికి జేతవన విహారానికి వెళ్ళి అక్కడ ప్రశాంత నిర్మల వాతావరణంలో ధ్యాన నిమగ్నుడయ్యాడు. కోరికతో రగిలిపోతున్న రాజుకు ఆ రాత్రి నిద్ర పట్టలేదు. తెల్లారి ఉదయం ఆ యువకుణ్ణి తప్పించి అతని భార్యను ఎలాగైనా చేపట్టాలన్నదే రాజు ఆలోచన. అర్ధరాత్రి రాజుకి భయంకరమైన అరుపులు వినబడ్డాయి. వాటికి భయపడిపోయిన రాజుకి ఏం చేయాలో పాలుపోలేదు. ఆయన భార్య మల్లిక బుద్ధుని వద్దకు వెళ్ళి శరణు కోరమని చెప్పింది. బుద్ధుడు దాన్ని వివరిస్తాడు. ఆ అరుపులన్నీ కామ సంబంధమైన దుష్ప్రవర్తన ఫలితంగా, తమ పాపకర్మల ఫలితంగా ఇప్పుడు నరకంలో పడి ఆ బాధను అనుభవిస్తున్న వారివని తెలుపుతాడు. ప్రసన్నజిత్తుడు తన చర్యలకు సిగ్గుపడిపోయి చెడు కర్మల ప్రభావం ఎలా ఉంటుందనేది పూర్తిగా అవగాహన చేసుకున్నాడు. పరుని భార్య మీద తీవ్రమైన కోరికతోనే రాత్రంతా నిద్ర లేకుండా చిత్రహింస అనుభవించాను అని భావించి రాత్రి సమయంలో నిద్ర లేని వారికి అది ఎంత కాలరాత్రిగా అంటే దీర్ఘంగా ఉంటుందో అని బుద్ధునితోటి చెప్తాడు. ఇంకా అంతరంగ సత్యాన్ని చూడలేని మూర్ఖులకు ఈ సంసారం అన్నది చాలా దీర్ఘము అని భగవానుడు బోధిస్తాడు. నిద్ర రాని వానికి, మూర్ఖునికి రాత్రి ఎంతో దీర్ఘము, లోకయాత్ర ఇంకా దీర్ఘమవుతూ పోతుంది. అలసి సొలసిన వానికి కొంచెం దూరం కూడా, అంటే ఆమడ దూరం కూడా చాలా దీర్ఘంగా అనిపిస్తుంది అని ధమ్మపదలో ఒక గాథను చెప్తాడనమాట. ఇంకా భగవానుని పట్ల అతడికి చాలా భక్తి ఉండేది. బుద్ధ భగవానుని దర్శనార్థం వెళ్ళినప్పుడు ప్రసన్నచిత్తుడు ఎంతో శ్రద్ధతోటి తన శరీరంతో కానీ మనసుతోటి కానీ ఎంతో సంతోషంతో అతని భగవానుడికి సాష్టాంగ నమస్కారం చేస్తూ తన మోకాలపై కూర్చొని ముందుకు వంగి మోచేతులను నేలకు ఆనించి శిరస్సుని భగవానుని పాదాలపై పెట్టి ఆయన పాదాలను ముద్దాడేవాడు. ఆనంద బాష్పాలతో కాళ్లను కడిగేవాడు. ఇక మల్ల రాకుమారుడైన బంధులుడు ప్రసన్నజిత్తుని అంటే ఇంతకుముందు స్నేహితుడుగా ఉండేవాడు తక్షశిలలో చదువుకునేటప్పుడు అని చెప్పుకున్నాం కదా. అతనికి మల్లిక అనే భార్య వల్ల ముప్పది ఇద్దరు అంటే ముప్పై రెండు మంది పుత్రులు కలిగారు. వారు దేశంలో అరాచకం సృష్టించగా ప్రసన్నజిత్తుడు వారిని సంహరించాడు. ఆ మల్లిక బుద్ధుని ఉపాసకురాలు కావడంతో కుమారులు చేసిన అకృత్యాలకు వారికి తగిన శిక్ష పడిందని ఊరడిల్లింది. కానీ బంధులుడు పగతో రగిలిపోయాడు. ఈ బంధులుని బావమరిది దీర్ఘకారాయన అనమాట అనేవాడు ప్రసన్నజిత్తుడి వద్ద సైనిక అధికారి. తన మేనల్లుల మరణం అతన్ని కలిచివేసింది. దాంతో అతడు ప్రసన్నజిత్తుడు మగధకు వెళ్తూ ఉన్నప్పుడు వాసభకత్తియ అనే కుమారుడైన విడుడబుడికి పట్టాభిషేకం చేయడంలో సహాయం చేశాడు. ప్రసన్నజిత్తుడు అజాతశత్రువుని సహాయం కోసం వెళ్తూ ఆ కుమ్మరి గృహంలో మరణించాడు. ఇక మేనమామ మరణ వార్త తెలుసుకున్న అజాతశత్రువు అతని భౌతిక కాయాన్ని రాజగిరిలో రాజలాంఛనాలతో గౌరవించి దహనం చేశాడు. ఇక ప్రసన్నజిత్తుడి సోదరి సుమన భగవానుని ధర్మం వినగానే శ్రోతాపన్న అయింది. ఆమె వెంటనే భిక్షుణీ సంఘంలో ప్రవచ్య తీసుకోవాలి అనుకుంది. కానీ వృద్ధులైన తల్లిదండ్రులకు సేవ చేస్తూ వారి మరణ అనంతరం భిక్షుణి అయ్యే అర్హంతురాలైంది. అప్పుడు ప్రసన్నజిత్తుడు భిక్షుణీల కోసం ఒక రాజక ఆరామ అనే విహారాన్ని నిర్మించాడు. ప్రసన్నజిత్తుడికి విలువైన సేత, పుండరీకం, బద్దేరకం అనే గొప్ప పట్టపు ఏనుగులు ఉండేవి. ఒక ఎనిమిది పలకల పెద్ద వజ్రం ఉండేది. ఇక్కడ ఒక పౌరాణిక కథ ప్రాచుర్యం పొందింది. ఏంటంటే మహాకోశలకు పురాతన రాజైన రాముని కుమారుడైన కుశునునికి ఇంద్రుడు ఆ వజ్రం బహుమానంగా ఇవ్వగా దానిని ఆ వంశీకులు వంశ పారపర్యంగా కిరీటంలో ధరిస్తూ వస్తున్నారు అని చెప్తారు. ఒకసారి ఆ వజ్రం కనపడకుండా పోయింది. దాంతో ప్రసన్నచిత్తుడు ఎంతో కుంగిపోయాడు. కానీ ఆనందుడి సహాయంతో దానిని మరలా సంపాదించగలిగాడు. కోసల్లో అగ్గిదత్తుడనే రాజగురువు ఉండేవాడు. ప్రసన్నచిత్తుడు ఆయన్ను ఎంతో గౌరవించేవాడు. ఈ గౌరవాలకు ఇబ్బంది పడుతూ అగ్గిదత్తుడు తన సంపదనంతా పేదలకు పంచి ప్రవజ్య తీసుకుని సంఘంలో చేరిపోయాడు. అంగుళిమాలుడు వంటి నరహంతకులు కోసం కోసల రాజ్యంలో ప్రసన్నజిత్తుడి కాలంలోనే ఉండేవాడు. అతన్ని పట్టుకోవడానికి చేసిన ప్రయత్నాలన్నీ విఫలం కావడంతో స్వయంగా ప్రసన్నజిత్తుడే అతన్ని వధించడానికి బయలుదేరాడు. ఆలోపే అంగుళిమాలుడు బుద్ధుణ్ణి శరణుజొచ్చి భిక్షువయ్యాడు. ప్రసన్నజిత్తుడు అతని నేరాలను క్షమించి భిక్షువుగా బ్రతకడానికి అవకాశం ఇచ్చాడు. అలాగే కానామాత ఇంకా చుల్ల ఏకసతిక అనే వారిని కూడా క్షమించడంతో వారు భిక్షువులయ్యారు. అలాగే బుద్ధుని శ్రావకుడు కానటువంటి ఉపనందునిపై కూడా ద్వేషాన్ని చూపలేదు. అలా పరమత సహనాన్ని అతడు ఎలా పాటించేవాడో మనకి తెలుస్తూ ఉంది. సో ఈ విధంగా ప్రసన్నచిత్తుడు ఆ కోసల రాజ్యంలో బౌద్ధం ఇంకా ముందుకు వెళ్ళడానికి చాలా సహాయకారిగా ఉండేవాడు. సో ఇది ఈరోజు ప్రవచనం.